ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము ద్వితీయ భాష తెలుగుగా గల విద్యార్థులకు పద్యభాగంలో నాలుగవ పాఠ్యాంశము అచలం. ఈ పాఠ్యాంశ రచయిత దున్న ఇద్దాసు. ఆయన కాలము క్రీస్తు శకము 1811 నుంచి 1919 వరకు. ఆయన తల్లిదండ్రులు దున్న రామయ్య, ఎల్లమ్మలు. ఈయన అసలు పేరు ఈదయ్య. ఈయన తత్వకారుడిగా మారిపోయి ఇద్దాసుగా ప్రసిద్ధి చెందాడు. ఇద్దాసు ఆశువుగా ఆలాపించేటటువంటి మధురమైన గీతాలను విన్నటువంటి వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య గారు పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించి మెడలో లింగధారణ చేయించాడు. ఇద్దాసును తత్వవేత్తగా, అచలుడిగా, వీరశైవ తత్వ జ్ఞానిగా అనేక కోణాల్లో మనకు దర్శనమిస్తాడు. అయ్యవారిపల్లి, పోలేపల్లి, పిరాటాన్విపల్లి, కాంసానిపల్లి, గుడిగానిపల్లి, జీలకల్లు మొదలగు గ్రామాల్లో ఈశ్వరమ్మ పీఠాలున్నాయి. ఆయన మనకు అందించిన తత్వాలలో దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసమున గురుని చేరితే సోహమే తన సొమ్మయా, దేహమైతే మనది కాదు మోహములు విడువండయా. ఈ తత్వంలో కవిగారి భావన ఆధ్యాత్మిక చింతనలో ఉన్నత శిఖరాలకు చేరింది. ఈ శరీరము మనది కాదు కాబట్టి మమకారము, ప్రేమ, మోహాన్ని విడిచిపెట్టండి అంటున్నాడు. సాహసంతో గురువును ఆశ్రయిస్తే పరమాత్మ నీవాడవుతాడు, అన్ని విధాలా నిన్ను ఆదుకుంటాడు. ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదే మన్నున్నదా, అతడు ఒక్కడు వెళ్ళిపోతే చేసేదే మన్నున్నదా, దేహమైతే మనది కాదు మోహములు విడువండయా. ఈ జీవితము సాగి సాగక కోరిన ఆశలు తీరి తీరక ముందే ఈ శరీరము దేవునిలో ఐక్యమైపోతుంది. అంటే జీవుడు పెట్టుకున్నటువంటి ఆశలన్నీ తీరకముందే శరీరం వదిలి ఆత్మ పరమాత్మను చేరుతుంది, పరమాత్మలో ఐక్యమైపోతుంది అనే భావన. బతికుండగానే భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని గుర్తించండి అంటున్నాడు. శరీరం గతిస్తే చేయగలిగింది ఏం లేదు. అందుకే బతుకున్న నాళ్లే పరమాత్మను చేరుకునే మార్గాన్ని గుర్తించండి అని భావన. ఆలు పిల్లలు ధనము నాదని ఏల భ్రమజందేరయా, కీలు వదిలిన బొమ్మ వలెను నేలబడిపోతున్నది. నాకు భార్య పిల్లలు ఉన్నారు, కావలసినంత ధనమున్నది అని మీరెందుకు భ్రాంతిలో ఉన్నారు? ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరం కీలు జారిన బొమ్మ వలె భూమిపై పడిపోతుంది. భూమి మీద పడిపోవడం అంటే మరణించడం అని. అంటే బతికుండగానే తెలుసుకోండి. ఎప్పటికి ముప్పు లేదని మెప్పుగను మురిసేరయ్యా, ఎప్పటికి ముప్పు లేదని మెప్పుగను మురిసేరయ్యా, చెప్పకను కను రెప్ప పాటున చెదిరిపోతున్నదయా, చెప్పకను కను రెప్ప పాటున చెదిరిపోతున్నదయా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా. ఎన్నటికీ తనకు ముసలితనము రాదని సంతోషముతో మురిసిపోతున్నాడు మనిషి. కానీ మనకు తెలియకుండానే దేహములోని జీవుడు కనురెప్పపాటు సమయంలో శరీరాన్ని వదిలిపెట్టిపోతున్నాడు. అందుకే బతికున్న నాడే జాగ్రత్త పడండి. ఓనమాలు రాసేరుగాని అనవాలు రాయండయా, అనవాలు అంతు తెలియక ఆగమైపోతారయా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా. ప్రతివారు బాల్యంలో అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఓనమాలను రాస్తారు. కానీ మీ ఆనవాలు రాయండి. రాయకపోయినట్లయితే చివరికి అంతు తెలియక ఆగమైపోతారయ్యా. గురుడే బ్రహ్మము గురుడే విష్ణు గుర్తు తెలుసుకొండయా, మేడ మీద గురుని పాదము కీలు తెలుసుకొండయా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, గురుడే బ్రహ్మ, గురుడే విష్ణువు. ఆ భగవంతుడుండే స్థానం యొక్క ఆనవాలు తెలుసుకోండి. దేవుడు ఎక్కడో లేడు, గురువులోనే ఉన్నాడు. అది గ్రహించండి. ఎక్కడో మేడ మీద ఉండే గురువు గారి యొక్క పాదం యొక్క రహస్యాన్ని తెలుసుకోండి. దేవుడెవరో కాదు, గురువే. ఏడజూచిన ఏమి లేదు జీడి కంటికి పొందయా, ఎడజూచిన ఏమి లేదు జీడి కంటికి పొండయా, మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరకును మనకయా, మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయా. మీరెక్కడ చూసినా ఏమీ లేదు, జీడికల్లులో ఉన్న ఈశ్వరమ్మ పీఠానికి వెళ్ళండి. పరమాత్మ యొక్క మూలస్థానాన్ని తెలిసినటువంటి గురువు ఇద్దాసు వల్లనే మనందరికీ ముక్తి దొరుకుతుంది, గుర్తించండి. వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా, వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా, బాసురంబుగ బసవ గురుని భావము మిరుగనరయా, దేహమైతే మనది కాదు మోహములు విడువండయా. సుప్రసిద్ధంగా ఇద్దాసు చెప్పిన ఈ నిజమైన మాటను చూడండి. ఆయన చెప్పిన భాసుర తత్వాన్ని గుర్తించండి. గురువే దైవమని గుర్తించండి. గురువైన బసవేశ్వరుని యొక్క భావాన్ని చూసి తెలుసుకోండి. మహాయోగి అయిన ఇద్దాసు ఈ విధంగా దైవాన్ని గురించి విపులంగా తెలియజేశారు. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శాశ్వతమైనది కాదు. అందుకే దాని మీద మోహాన్ని, ప్రేమను, అభిమానాన్ని వదిలేయండి. అలా వదిలి పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని వ్యవహరించండి. అలా వ్యవహరించినట్టయితే జీవితం సుఖమయమని తాత్విక కవిగారైన ఇద్దాసు గారి యొక్క భావన. ఇంకొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. సెలవు.